Hello నమస్తే, Journalist YNR. Balineni Srinivasa Reddy YSR Congress పార్టీకి సంబంధించిన నాయకుల్లో కార్యకర్తలు చాలా పెద్ద చర్చ. ఇప్పుడు ఈవీఎంల అంశానికి సంబంధించి ఆయన చేస్తున్న ఫైట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భూషణిస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు అనుమానిస్తున్నట్లుగా ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంలో ఏదో జరిగింది అనే అనుమానానికి బలం చేకూర్చేలా Election Commission ప్రవర్తిస్తోంది అనేది బాలినేని ఫైట్ ద్వారా అర్థమవుతోంది. Balineni Srinivasa Reddy ఆయన నియోజకవర్గానికి సంబంధించి కొన్ని బూతుల్లో అక్కడ ట్యాంపరింగ్ జరిగింది, లేకపోతే అనుమానాలు ఉన్నాయంటూ Election Commission అభ్యర్థించారు. ఈ నేపథ్యంలో 5% పోలింగ్ బూత్లలో రీకౌంటింగ్కి వెరిఫికేషన్, అది రీవెరిఫికేషన్ కోసం Election Commission అనుమతించింది. సో రీవెరిఫికేషన్ అంటే సుప్రీంకోర్టు చెప్పింది ఒకటి, ఇక్కడ మీరు చేస్తుంది ఒకటి అంటూ ఆయన కోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో ప్రస్తుతం విచారణ జరుగుతుంది ఈ అంశానికి సంబంధించి. అయితే ఈయన ఈవీఎంల అంశంపైన న్యాయ పోరాటం ఓ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బూస్ట్నిస్తోంది. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో Balineni Srinivasa Reddy చాలా కీలకమైన నాయకుడిగా ఉన్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని వదిలి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కేబినెట్ మంత్రిగా ఉండి దాన్ని వదిలేసి మరి జగన్మోహన్ రెడ్డితో పాటు నడిచిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డికి దగ్గర బంధువు కూడా. అటువంటి Balineni Srinivasa Reddy ఓ పక్క ఈవీఎంల పైన అంశానికి సంబంధించి ఫైట్ చేస్తూనే మరో పక్క పార్టీ మారే ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ప్రస్తుతం Ongole జిల్లాలో జరుగుతున్న చర్చ. ప్రస్తుతం Ongole జిల్లాకు సంబంధించిన రాజకీయ నాయకుల్లో చాలా విస్తృతంగా చర్చకు దారితీస్తున్న అంశం బాలినేని పార్టీ మార్పు వ్యవహారం. ఆయన పార్టీని వదిలేయబోతున్నారు అంటూ చర్చ ఆయన సర్కిల్స్లో విపరీతంగా జరుగుతోంది. ఆయన సర్కిల్లో దీనికి సంబంధించి ఆల్మోస్ట్ డెసిషన్ తీసుకున్నారు లాంటి చర్చ కూడా జరుగుతోంది. ఈ 2-3 రోజుల్లోనే ఆయన పవన్ కళ్యాణ్తో కలవబోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి జనసేన పార్టీలో ఆయన చేరతారు అంటూ చర్చ జరుగుతోంది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో బాలినేని పార్టీ మారడానికి సంబంధించిన అవకాశం ఉందా? ఏం ఆశించి పార్టీ మారుతారు, ఎందుకోసం పార్టీ మారుతారు అనేది కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. Balineni Srinivasa Reddy 2024 ఎన్నికల కంటే ముందు కూడా పార్టీ మారుతారంటూ ప్రచారం జరిగింది. ఆయనకి రకరకాల సందర్భాల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో ఉన్న సాన్నిహిత్యాన్ని ఆయన బయట పెట్టుకున్నారు. ఇటు పవన్ కళ్యాణ్ కూడా Balineni Srinivasa Reddy పట్ల సానుకూలతని ఓపెన్గానే వ్యక్తం చేస్తూ వచ్చారు. ఈ నేపథ్యంలోనే Ongole లోక్సభ స్థానానికి సంబంధించిన టికెట్ను మాగుంట శ్రీనివాసులు రెడ్డికి ఇవ్వకపోవడాన్ని బాలినేని వ్యతిరేకిస్తూ వచ్చారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డికి ఆ టికెట్ ఇవ్వాలంటూ కోరుతూ వచ్చారు. కానీ ఆయనకి టికెట్ దక్కకపోవడంతో బాలినేని అసంతృప్తిగా ఉన్నారు. బాలినేని కూడా పార్టీని వదిలేసి అప్పుడే టీడీపీలోనూ జనసేనలో చేరతారంటూ ఎన్నికలకు ముందే ప్రచారం జరిగింది. బట్ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోటే ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేశారు, Ongole నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ ఇటువంటి ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు ఈ ప్రచారం జరగడం వెనక రీజన్ ఏంటి అనేది ఆసక్తికరమైన చర్చ. Balineni Srinivasa Reddy జనసేనలోకి వెళ్తారు, ఆయనను ఎమ్మెల్సీగా చేయబోతున్నారు, ఆ తర్వాత ఆయన రాష్ట్ర మంత్రివర్గంలోకి రాబోతారు అంటూ ఆయన అనుచరుల్లో చర్చ జరుగుతోంది. సో ఈ అంశానికి సంబంధించి అతి కొద్ది మందితోటే బాలినేని చర్చించారు. పార్టీ మార్పుకు సంబంధించి ఇప్పటికే ఆయన దాదాపుగా నిర్ణయం తీసేసుకున్నారు. ఇక పవన్ కళ్యాణ్ని కలవటమే తరువాయి లాంటి చర్చ జరుగుతోంది. సో దీనికి సంబంధించి ఆయన అనుచరుల్లోనే చర్చ జరుగుతుంది, ఆయన దగ్గరగా ఉన్న వ్యక్తుల్లోనే చర్చ జరుగుతుంది, Ongole జిల్లాలో చర్చ జరుగుతుంది. ఓ పక్క పార్టీ మార్పుకు సంబంధించిన చర్చ జరుగుతుండగానే మరోపక్క ఈవీఎంల అంశానికి సంబంధించి ఆయన ఫైట్ చేస్తున్నారు. ఈవీఎంల అంశానికి సంబంధించి ఫైట్ చేయడం అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమికి వ్యతిరేకంగా, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేయడమే కదా. సో పార్టీ మార్పుకు సంబంధించి చర్చలు ఓవైపు జరుపుతూ మరోవైపు ఈవీఎంల అంశంపైన పోరాటం ఎందుకు చేస్తారు అనేది కూడా కాంట్రడిక్ట్ అవుతోంది. ఎందుకు ఈ రూమర్లు వస్తున్నాయి, ఎందుకు ఇటువంటి చర్చ జరుగుతోంది, ఇటువంటి చర్చల్ని ఖండించే ప్రయత్నం బాలినేని వైపు నుంచి కూడా ఎందుకు జరగట్లేదు అనేది ఇప్పుడు ఆసక్తి కలిగిస్తోంది. బాలినేని చుట్టూ గుసగుసలు మాత్రం పార్టీ మార్పు అంశానికి సంబంధించి చాలా చాలా విస్తృతంగా జరుగుతున్నాయి. అతి కొద్ది రోజుల్లోనే ఆయన జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇస్తారు లాంటి ప్రచారం కూడా జరుగుతుంది. ఇది కేవలం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియాలో లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు బాలినేని అంటే పడని వాళ్ళు చేస్తున్న ప్రచారం మాత్రమే కాదు, బాలినేని చుట్టూ ఉన్న వాళ్ళలో, బాలినేని సర్కిల్స్లో కూడా ఈ తరహా ప్రచారం జరగటమే మరింత ఆసక్తిని రేకెత్తిస్తోంది.